9 వారాలంటే ఎన్ని రోజులమ్మా? 63 రోజులు. 9 ఏళ్ళు 63, 9 ఎనిమిది అయితే 72 రోజులు. 72 రోజులు ముందు వచ్చి స్వామిని వేడుకుంటున్నాం కానీ 41 రోజు ఒక వ్రతం చేయలేకపోతున్నాం మనం. అంటే 72 రోజుల కంటే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడు స్వామి. 41 రోజుల్లో కూడా మన జీవితం మారడం ఎలాగా, ఏం చేసుకుంటే మారుతుంది అనేది స్వామి చూపించారు. దాని గురించి 6 నియమాలమ్మ, ఎన్నో కాదు, 6 నియమాలు. 9 నియమాలు అంటే వేరే అనుకోండి. అది పరమాత్మ పాదాలు చేరుకుందాము, పరమాత్మ పాదాలు తప్ప మాకు ఇంకేం వద్దు అనుకున్న వాళ్ళే ఉన్న 3 నియమాలు చేయగలరమ్మ, మామూలు చేయలేరు అది. ఈ 6 నియమాలు ఏంటో తెలుసండి, జాగ్రత్తగా అమ్మా. ఇప్పుడైనా సరే ఒక 10 మంది, ఒక 20 మంది, లేకపోతే ఒక 15 మంది అయినా చేస్తే నేను చాలా సంతోషపడతానమ్మా. మీరేమి చేయొద్దు. పొద్దునే లేస్తారు కదా, ముఖం కడుక్కుంటారు, కొంచెం స్నానం చేసి స్టవ్ వెలిగించేటప్పుడు అగ్నిహోత్రుని ఆవాహన చేసినట్టు అనుకోండి. అంటే అగ్నిహోత్రుని మనం ఆవాహన చేస్తాం, స్టవ్ వెలిగించాం, అగ్ని వచ్చింది. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం అంటే పూజ ఒక పక్కన మొదలెడతామమ్మా, పొయ్యి మీద పప్పు పెడుతుంటాం. 2 పూలు వేసి మందిరంలోకి వెళ్ళి పప్పు మారిపోతుందని మళ్ళీ దీనికోసం పరిగెత్తాం. మళ్ళీ దీపం వెలిగించి అన్నం ఉడికిపోయిందని మళ్ళీ ఆ పనిలో ఉంటాం. ఒక్క అరగంట ముందు వేసారనుకోండి, పూజ సక్రమంగా సాగుతుంది, పప్పు బాగానే ఉడుకుతుంది. అయితే ఈ వ్రతం యొక్క విశేషం ఏంటంటే అమ్మ, మన భర్తలు మన మాట వినకపోయినా, అంటే తాగుబోతులు రకరకాలుగా ఉంటారు తల్లి. ప్రతి ఇంట్లో ఉన్న సమస్య అది, చిన్నదో పెద్దదో ఏదో ఉంటుంది కంపల్సరీ. మన పిల్లలు మన మాట వినరు, కొద్దిగా చాలా మందికి వినవచ్చు కానీ కొద్దిగా వినరు. అటువంటి వాళ్ళు ఎక్కువ వస్తుంటారు మన గుడికి. అటువంటి వాళ్ళకి మనం ఔషధం అన్నమాట. మనం పెట్టేది ప్రసాదాన్ని ప్రసాదం కింద కాకుండా అమృతమయం చేసి పెడతాం. అలా అది ఎలాగంటే, ఇది వెలిగించిన తర్వాత నారాయణ మంత్రం స్టార్ట్ చేయాలమ్మా, వెలిగించిన కాడ నుంచి. మళ్ళీ లాస్ట్ కూర అంటే లాస్ట్ మీరు పొయ్యి మీద ఏదైతే దింపుతారో అప్పటి వరకు నారాయణ మంత్రం వదలకూడదు. ఓం నమో నారాయణాయ అంటూ ఎప్పుడైతే మీరు చేశారో ఆ మంత్రం యొక్క శక్తి ఆ ఆహారంలో ప్రవేశించదమ్మా. ఆహారంలో ప్రవేశించి అది ఏమవుతుందో తెలుసారండి, అమృతంగా మారుతుంది. అది ఎవరికి పెట్టినా సరే సత్వ తమో రజో గుణాల్లో మూడు గుణాలని హరించి సాత్వికంగా తయారు చేయడం కోసం ఈ ప్రసాదం 41 రోజులు అలాగా మన బిడ్డకు కానీ, మన తండ్రికి కానీ, మన తల్లికి కానీ, ఎవరికైనా ఆరోగ్యంగా లేకపోయినా, వేరే వేరే సమస్యలు ఉన్నా వాళ్ళకి ఎప్పుడైతే పెట్టామో ఇది ఔషధంగా పనిచేస్తాము. ఔషధంగా పనిచేసి మనలో ఉన్న రోగాన్ని, అంటే రోగం అంటే ఓన్లీ శరీర రోగమే కదమ్మా, భవరోగం అంటారు. అంటే లోపల మనసులో కొంతమంది అందరికీ ఉంటాయి మా రోగాలు. పక్కోళ్ళు బాగుపడితే చూడలేరు, పక్కోళ్ళు పాడైపోతే నవ్వుతారు. అదో శాడిజం మనిషిలో ఉంటుంది, మనకు అందరికీ ఉంటుంది. తక్కువలో కొంతమంది తక్కువ మోతాదులో ఉంటుంది, కొంతమందికి ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఎక్కువ మోతాదులో ఉన్న వాళ్ళు బయటపడతారు, తక్కువ మోతాదులో ఉన్న వాళ్ళు లోపలే ఉంటారు. అమ్మా ఆ విధంగా చేసినప్పుడు.